ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, భగవంతుడికి రోజు పూజ, దీపారాధన చేసి పూజ చేయటం అనేది జరుగుతుంది. పూజలో పూలతో కూడా అలంకరణ అనేది చేస్తాము. ఒకవేళ ఏ రోజైనా సరే పూలు గనక మనకి లభించని పక్షంలో, దొరకని పక్షంలో మనం ఏం చేయాలి అని అంటే, వాళ్ళ పూజకి ఇలా పూలు పెట్టడానికి దొరకలేదు. ఇప్పుడు వర్షాకాలం సీజన్లో కావచ్చు, జనరల్గా ఇంట్లోంచి బయటికి వెళ్ళలేని స్థితిలో సమ్ టైమ్స్ దొరకవు, దాదాపు దొరుకుతాయి, ఒక్కొక్కసారి దొరకవు. దొరకని పక్షంలో ఏం చేయాలి అని అంటే, పసుపు అక్షింతలను ఉంటాయి. ఆ అక్షింతలతోటి మనం మనం పుష్పం సమర్పయామి అన్నప్పుడు వేసేయచ్చు. జనరల్ అక్షింతలు వేస్తాం. జనరల్ మనం ఇంట్లో కూడా షోడశోపచారాలతో పూజ అనుకున్నప్పుడు కూడా మనం వస్త్రం సమర్పయామి అన్నప్పుడు కూడా అక్షింతలే సమర్పిస్తాం. అంటే వేటికైనా సరే, అంటే దాని అర్థం ఏంటి, ఏ విధైనా ఆ వస్తువు లభించకపోతే ఆ ప్లేస్లో మనం అక్షింతలు వేస్తాం. మరొకటి ఏంటంటే, పువ్వులు ఒకటో రెండో పువ్వులు ఉంటే పువ్వులు ఉన్నాయి కదా అని వాటిని విడదీసి విడివిడిగా ఇలా, అది చాలా ఆక్షేపణ, తప్పు నాన్న. పువ్వు ఒకటి రెండు పువ్వులు ఉంటే ఆ ఒకటి రెండు పటాలకే పెట్టు, తప్పు లేదు. కానీ విడదీసి మాత్రం వాడకూడదు, వాస్తవంగా వాడకూడదు, చాలా తప్పు. పువ్వుల్ని విడదీసి వాడకూడదు. కొన్ని సందర్భాల్లో ఇప్పుడు డెకరేషన్ అంటారు, అదేం పూజ కాదు, ముగ్గులేసి అలంకరణ కోసం ఇట్లా వేస్తారు, అది తప్పు లేదు. అంతేకాని విడదీసి మాత్రం ఎప్పుడు కూడా వాడకూడదు, చాలా చాలా తప్పు, అపరాధం, వాస్తవంగా చాలా తప్పు. అంటే ఇలాంటి చిన్న చిన్నవి నాన్న. ఇప్పుడు కర్పూరం వెలిగిస్తాం మనం, కర్పూరం హారతి కర్పూరం వెలిగించేప్పుడు కూడా కొంతమంది దీపారాధన వెలుగుతుంటుంది కదా, దానికే ఈ కర్పూరాన్ని ఇట్లా పెట్టేసి ఇందులో పెడతారు, అది కూడా తప్పే. వాస్తవంగా కర్పూరాన్ని ఈ హారతి కర్పూరం ఇలా కర్పూరాన్ని ఇలా పట్టుకొని వెలుగుతూ ఉన్నటువంటి ఆ జ్యోతికి ఇలా ఇలా వెలిగిస్తారు, అది కూడా తప్పే. యథార్థంగా అది విడిగా సపరేట్గా ఒక అగరబత్తి అనేది వెలిగించి అగరబత్తి తోటి వెలిగిస్తాం, అది పద్ధతి. అలాగే మన దీపారాధన చేసేటప్పుడు కూడా డైరెక్ట్ మ్యాచ్ బాక్స్ తోటి వెలిగించాం, అగరబత్తి వెలిగించి అగరబత్తి తోటి ఇలా వెలిగిస్తాం. లేదనంటారు ఏక ఒత్తి అని అంటారు. ఒక ఒత్తిని తడిపి ఒత్తిని వెలిగించుకొని ఈ ఒత్తితోటి ఆ మిగిలిన ఆ దీపాల కుందిలో ఉన్నటువంటి ఆ ఒత్తిని వెలిగిస్తాం. ఇవి చిన్న చిన్నవి నాన్న. కాకపోతే మెడ మెడకువాలు అంటారు. అంటే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు అనేటువంటివి మనం జాగ్రత్త వహించవలసిన అంశాలు ఇవన్నీ, అంతే తప్పించి వేరే ఉద్దేశం కాదు. ఇప్పుడు అగ్గిపుల్లలు కూడా గీసిన తర్వాత అక్కడ ఓ పేరుకుపోతాయి కొంతమందికి పూజ, అలా కూడా ఉంచకూడదు. భూమి మీద ఇలా కా వెలిగించిన తర్వాత అవన్నీ ఇంతసేపు ఉంచకూడదు, ఎప్పటికప్పుడు తీసేస్తుండాలి, అవి ఎవరు తొక్కకూడదు వాటిని. ఇవి మనం గుర్తు పెట్టుకోవాల్సిన, అంతే తప్పించి ఒకళ్ళ కోసం అని కాదు. మనం చేస్తే పర్ఫెక్ట్గా చేయాలి, లేదా తెలుసుకొని చేయాలి, అంతేకాని స్వతంత్రించి ఇష్టం వచ్చినట్టుగా చేయటం కరెక్ట్ కాదు. నేను చేసేది అదే కరెక్ట్ అని చెప్పేసి ఆ భావన కూడా కరెక్ట్ కాదు. కాబట్టి కొంచెం ఇలా ఎవరమైనా తెలియజేస్తే కాస్త వినటానికి ప్రయత్నం చేయండి, ఆచరించండి, మీకే శుభం కలుగుతుంది దీనివల్ల.